హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం సుస్వాగతం edariyatrikudu ఛానల్కి. ఏంటంటే ఏం చేస్తానంటారా, చెక్కలు మొన్న ఇరిగిపోయినాయని చూపించిందా, అవి చేస్తాను. లాస్ట్లో అయిపోయిన తర్వాత దాన్ని కూడా చూపించాలే. మనకు ఈ చెక్క పని మనకు చేత కాదు, కానీ చేయమని చేయాలా. ఏదో దానికి ఎట్ట అతుకులు ఉన్నాయో ఆ అతుకుల ప్రకారమే కొట్టు, అతుకుల ప్రకారమే చెయ్యి అన్నాడు, చెయ్యాల. మర్చిపోయినా, కువైట్లో జీతాలు బ్యాంక్ అకౌంట్లు వేయాలా, బ్యాంకు వేయాలా అంటారు. అకౌంట్ చేసుకునే దానికి 120 దినాలు తక్కువ, అదే జీతాలు ఉంటాయి కదా, 120 దినాలు తక్కువ ఎక్కువ చూడకుండా ఇప్పుడు ప్రతి ఒక్కరికి అకౌంట్ ఖచ్చితంగా ఉండాలా. జీతం వచ్చేసి పనిచేసేవాడికి చేతికి కాకుండా డ్రైవర్ కానీ, పని మనిషి కానీ, పిల్లలు చూసి కానీ, నర్సు కానీ, ఏ మురుసైనా కానీ, మురుసైనా ఏదైనా కానీ డబ్బు వచ్చేసి చేతికి బ్యాంకులో వేయాలని చెప్పి కోవిడ్ గవర్నమెంట్ చెప్పేసింది అనమాట. ఎందుకంటే ఒక సంవత్సరానికి 40,000 కోట్లు 36,000 కోట్లు పోతుందంటే వీళ్ళకి కూడా ఆదాయం ఉండాలి కదా, వీళ్ళ బ్యాంకులకు కూడా ఆదాయం ఉండాలా. బేచింది బేచే అంటే ట్రాన్సాక్షన్ ఫీజు కలిసి అది ట్యాక్స్ కలిసి వస్తుంది కదా, కొన్ని ఐడియాలు ఉంటాయి కదా, అందుకని చెప్పి అటు చెప్పారు అనమాట. ఇప్పుడైతే మాత్రము ఖచ్చితంగా ఏ బ్యాంకులో అయినా కానీ పోతే అకౌంట్ చేయాలని చెప్పి నిర్ణయం ఇచ్చారు అనమాట. ఆర్డర్లు పాస్ చేసిన అనమాట, జారీ చేసిన అనమాట, వాళ్ళ సమన్లు జారీ చేసిన అనమాట. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు, ప్రవాసుడు కానీ ఈ దేశమోడు కానీ ఎవడైనా కానీ ఖచ్చితంగా అకౌంట్లు చేసుకోవాలా, అకౌంట్ ఉండాలా. మనీ అనేది చేతికి కూడదు, ట్రాన్సాక్షన్ అనమాట. దేంట్లో అంటే లింకులలో బ్యాంకులలో అట్లా ట్రాన్సాక్షన్ జరగాలన్నమాట. ఎందుకంటే దేశానికి మంచిది, ఆదాయం. వీడియో నచ్చిందంటే లైక్ చేయి, షేర్ చేయి, కమెంట్ చేయి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకు.
బా ఇప్పుడు చూపించినా కదా, ఒకటి తయారైంది రెడీగా, ఇంకా రెండు ఉన్నాయి కొట్టేసినాం అనమాట. చూడ ఎట్ట కొట్టుకొని పోయిందో, నేను ఇనప దాకిలి అట్ట కొట్టుకొని పోయింది అనమాట. ఏదైనా తయారు చేయమన్నాడు, మనకు చేత కాదు అయినా ఈ బురిగిలు వేసుకొని ఏదో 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 ఒక దగ్గర చేయాలా. అటు చేసినాము. ఇంకా రెండు ఉన్నాయి, అవి చేసేటివి.